హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు వీడియో వచ్చేసి వెజిటేరియన్స్కి నాన్ వెజ్ తినలేని ఫీలింగ్ లేకుండా నాన్ వెజ్కి ఈక్వల్ టేస్ట్తో మష్రూమ్ దమ్ బిర్యానీని చేసి చూపిస్తున్నాను. mushroombiryani అంటే చాలామంది కుక్కర్లో పెట్టి చాలా సింపుల్గా కుక్ చేస్తుంటారు కదా, అలా కాకుండా నేను చేసిన ఈ ప్రాసెస్లో mushroombiryani ట్రై చేయండి, టేస్ట్ మర్చిపోలేనంత టేస్టీగా వస్తుంది. సో ఈ mushroombiryani ప్రిపేర్ చేసుకోవడానికి రెండు కప్పుల మష్రూమ్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా మధ్యకి రెండు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. వీటిలో వన్ టీ స్పూన్ కారం, one teaspoon salt, half teaspoon ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టీ స్పూన్ సాజీరా, హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా, పావు టీ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, పావు tea spoon garam masala, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిపైన ఒక మూతను పెట్టి థర్టీ మినిట్స్ మ్యారినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ రైస్ కోసం నేను ఇక్కడ one and half glass basmati rice తీసుకున్నాను. ఈ రైస్లో వాటర్ని వేసుకొని మూతను పెట్టి ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మ్యారినేషన్ చేసి రెడీగా పెట్టుకున్న మష్రూమ్ని ఆనియన్స్ ఫ్రై చేసుకున్న కళాయిలో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో వేసుకోవాలి. ఈ మష్రూమ్ని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే వాటర్ అంతా ఇంకిపోయి గ్రేవీ దగ్గర పడుతుంది. అప్పుడు స్టవ్ నుండి దింపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ రైస్ ఉడికించుకోవడానికి త్రీ లీటర్స్ వాటర్ని తీసుకొని బిర్యానీ స్పైసెస్ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ పువ్వు, బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, షాజీరా, జాపత్రి వీటన్నిటిని వాటర్లో వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఎసరు బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఒకసారి ఈ రైస్ని కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు మనం దమ్ ప్రిపేర్ చేసుకోవడానికి బిర్యానీ గిన్నెని తీసుకొని ఉడికించిన మష్రూమ్ని ఈ గిన్నెలో వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, ఒక చెక్క నిమ్మరసం, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటర్ ఏం లేకుండా ఇలా తీసుకొని ఈ మష్రూమ్ మీద వేసుకోవాలి. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఇలా మనకి రైస్ ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది కదా, అది బిర్యానీ గిన్నె అంచుల చుట్టూతా వేసుకొని వన్ టీ స్పూన్ నెయ్యి మధ్యలో వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ గిన్నె మీద మూత పెట్టి పైన ఏదైనా ఒక బరువును పెట్టాలి.
ఈ బిర్యానీని లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా స్టవ్ మీద వదిలేస్తే బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఈ మష్రూమ్ బిర్యానీకి మనం చికెన్ బిర్యానీ చేసుకున్నంత టైం అయితే పట్టదు. చాలా తక్కువ టైంలో బిర్యానీ రెడీ అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మష్రూమ్ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మోమో హోమ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.